ఇచ్చారు. అటువంటి సనాతన ధర్మంలో రక్షకత్వము అంటే విష్ణువుది కాబట్టి ఆ విష్ణువు పది మార్లు ప్రధానంగా దిగి వచ్చినటువంటివి ఏమి ఉన్నాయో, ఏమి విన్నంత మాత్రం చేత మనకి భగవంతుని యందు భక్తి అంకురిస్తుందో అటువంటి గాథ వృత్తాంతములు పదింటికి దశావతారములని పేరు. అందుకని ఈ పది అవతారాల్ని స్వీకరిస్తారు తప్ప ఇతరమైన వాటిని ఇక చెప్పుకో లేకపోలేదు. భాగవతంలోనే ఏకవింశతి అవతారములని ఇరవై ఒక్క అవతారములు ఒక చోట చెప్తారు. కానీ అవన్నీ కూడా మనం చెప్పం. ప్రధానంగా ఏ పదింటి గురించి మాట్లాడతామంటే మత్స్యావతారం దగ్గర నుంచి కల్కి అవతారం వరకు ఉన్నటువంటి అవతారములను పదింటిని మాట్లాడతాం. ఎలా ఇందువలన వచ్చేటటువంటి ప్రయోజనం ఏమి అంటే, ఒకటి, ఆ అవతారం గురించి స్మరించినంత మాత్రం చేత, ఆ అవతారం గురించి విన్నంత మాత్రం చేత భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. మీరు నన్ను నమ్మండి నమ్మకపోండి, ఇప్పటికీ భాగవతంలోంచి ఒక్కొక్క అవతారాన్ని ప్రతిరోజు కూడా పారాయణగా పారాయణ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకని అంటారేమో, అన్నిటిలోకి తేలికగా పారాయణ చేసుకోవడానికి వీలైనటువంటి అవతారం ఏది అంటే మత్స్యావతారం. మత్స్యావతారాన్ని పారాయణ చేయడం చాలా తేలిక. కానీ మత్స్యావతారంలో ఉండేటటువంటి విశేషం తెలుసుకోవడం చాలా నిజానికి పరిశ్రమతో కూడుకున్నటువంటి విశేషం. ఎంత అర్థమైంది అన్నదానికన్నా చదవగా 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 పరమేశ్వరుడే భక్తినిస్తాడు.
If you like this video, hit the like button. For more videos, subscribe to our channel. If you have learned anything from this video, comment down below. Subscribe, subscribe, subscribe.